జిందాబాద్. NFIW జిందాబాద్. మహిళలకు రక్షణ కల్పించాలి. మహిళలకు రక్షణ కల్పించాలి. మహిళలకు రక్షణ కల్పించాలి. మహిళలకు రక్షణ కల్పించాలి. భారత జాతీయ మహిళా సమాఖ్య వర్ధిల్లాలి. భారత జాతీయ మహిళా సమాఖ్య వర్ధిల్లాలి. NFIW జిందాబాద్. NFIW జిందాబాద్. NFIW జిందాబాద్. ఈరోజు భారత జాతీయ మహిళా సమాఖ్య 71వ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. మరి మహిళలు అన్ని రంగాల్లో ముందున్నప్పటికీ భారత జాతీయ మహిళా సమాఖ్య 71వ ఏళ్ళు పూర్తి చేసుకొని మరి ఈరోజు అన్ని రంగాల్లో మరి అందరికీ మహిళలకు రక్షణ కల్పించాలని ఎన్నో సుదీర్ఘమైన పోరాటాలు చేయడం జరిగింది. కానీ ఇంకా కూడా మహిళలకు రక్షణ అనేది లేదు. కాబట్టి ప్రభుత్వాల్ని కోరేది మేము ఒకటే, మరి మహిళలకు రక్షణ కల్పించాలి. ఒక పక్క మహిళలు అర్ధరాత్రి తిరిగితే స్వాతంత్రం వస్తుంది అని ఆనాడు అన్నారు. కానీ ఈరోజు పట్టపగలు తిరిగినా స్వాతంత్రం అనేది మహిళలకు స్వేచ్ఛ అనేది అసలే లేదు. కాబట్టి మేము ఒకటే కోరుతున్నాం ప్రభుత్వాల్ని, మరి మహిళలకు రక్షణ కల్పించండి. ఎక్కడ చూసినా కానీ అత్యాచారాలు, మరి ఎక్కడైనా ఆత్మహత్యలు మహిళలకే ఎక్కువ జరుగుతున్నాయి. మరి మేము కోరేది ఒకటే ప్రభుత్వాల్ని, సి టీములు ఎక్కువగా ఏర్పాటు చేయండి, మరి మద్యపానాన్ని నిషేధించండి అని మేము కోరుతున్నాం. మరి ఒక పక్క వరకట్నం చట్టం తెచ్చినా ఇంతవరకు కూడా మరి చట్టాలు ఉపయోగించుకోకపోతున్నామా, మరి ఇవి పనిచేస్తలేవా అని మేము అడుగుతున్నాం ఈరోజు. మరి ప్రభుత్వాలు ఎంతసేపటికి వాళ్ళ చూసుకుంటారు కానీ మహిళల పట్ల ఏనాడు కూడా మరి గౌరవం అనేది ఇంకా కూడా చూపెట్టట్లేదు. ఏదో చిన్న చిన్న దాంట్లో ఇచ్చేసి మేము మహిళలకు అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అని చెప్పడం జరుగుతుంది. కానీ మహిళలకు ఏమీ చేయలేదని చెప్తున్నాం. మేము పోరాడి మరి 50% స్థానిక సంస్థలలో రిజర్వేషన్ తెచ్చుకున్నాం. మరి బీజేపీ ప్రభుత్వము 33% రిజర్వేషన్ ఇస్తామన్న తర్వాత కూడా ఇంతవరకు అమలు చేయకపోవడం శోచనీయం. మరి మేము మళ్ళీ పోరాడతాం, ఇంకా కూడా మరి 33% రిజర్వేషన్ వచ్చేంత వరకు కూడా మేము పోరాడతాం. అట్లనే ఈరోజు చూస్తుంటే మరి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మాకు మహిళలకు 2000 రూపాయలు వేస్తామని చెప్పి ఇంతవరకు కూడా మహిళలకు మరి 2000 రూపాయలు వేయకపోవడం శోచనీయం. మరి అట్లాగే పెన్షన్లు పెంచిన మరి 4000 వృద్ధాప్య పెన్షన్లు ఇస్తామన్నారు, మరి 6000 వికలాంగులకు ఇస్తామన్నారు, ఇంతవరకు ఇవ్వలేదు. మేము ఈరోజు మా ఆవిర్భావ దిన సందర్భంగా మేము తెలియజేస్తున్నాం, ఈ రెండిటి మీద మేము పోరాటాలు చేస్తామని తెలియజేస్తున్నాం.
మీ మిత్రపక్షమే కదా మేడం కాంగ్రెస్, దానికి కూడా ఉద్యమం.
భారత జాతీయ మహిళా సమాఖ్య, భారత జాతీయ మహిళా సమాఖ్య, NFIW, NFIW, NFIW. భారత జాతీయ మహిళా సమాఖ్య జిందాబాద్, జిందాబాద్,
NFIW జిందాబాద్, NFIW జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్. భారత జాతీయ మహిళా సమాఖ్య, భారత జాతీయ మహిళా సమాఖ్య. మహిళలకు రక్షణ మహిళలకు రక్షణ మహిళలకు రక్షణ భారత జాతీయ మహిళా సమాఖ్య, భారత జాతీయ మహిళా సమాఖ్య, NFIW NFIW జిందాబాద్, జిందాబాద్,
కల్పించాలి, కల్పించాలి, కల్పించాలి. వర్ధిల్లాలి. జిందాబాద్, జిందాబాద్, NFIW జిందాబాద్, NFIW జిందాబాద్,
జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.